నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. Kuwait Capital Governorate traffic విభాగం గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో విస్తృత తనిఖీలు నిర్వహించింది. ముఖ్యంగా ట్రాఫిక్ చట్టాలు మరియు నిబంధనలు ఉల్లంఘించే వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను లక్ష్యం చేసుకుంది. ముఖ్యంగా అక్రమ ఓవర్టేకింగ్ మరియు ట్రాఫిక్ను అడ్డుకోవడం వంటి వాటికి సంబంధించినవి ఉన్నాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 7,658 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశాము. అలాగే ఓవర్టేకింగ్ రూల్స్ కూడా ఉల్లంఘించారని చెప్పేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించినందుకు 594 ఉల్లంఘనలు జారీ చేయగా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 17 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు వారెంట్లు ఉన్న 11 మంది వ్యక్తులను అరెస్టు చేయగా మరొక 11 మందిని అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, 19 వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకొని సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, మరి కువైట్లో మీ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి డ్రైవర్లందరూ డ్రైవింగ్ లైసెన్సు, అలాగే మామూలు భారతీయ పౌరులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా బతాకా అయితే తీసుకుని వెళ్ళండి. బతాకా లేని పక్షంలో మొబైల్ ఐడి ద్వారా మీ యొక్క బతాకాను పోలీసులకైతే చూపించవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.